తాము చెబితే భారత్ వినాలన్నట్టుగా ప్రవర్తించేవి. భారత్ తమతో పోటీ పడలేని దేశమని, అది ఇంకా రెండవ శ్రేణి దేశమే అన్నట్టుగా వ్యవహరించేవి. తమ సరసన భారత్ నిలవడాన్ని జీర్ణించుకోలేకపోయేవి. ముఖ్యంగా అమెరికా, యూరప్ దేశాలు ఇదే వైఖరిని ప్రదర్శించేవి. తమ దగ్గర డబ్బు ఉందన్న మదంతో వ్యవహరించేవి. భారత్ని చిన్న చూపు చూసేవి. మన దేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనా, ఎక్కువ జనాభా కలిగిన దేశమైనా ఆయా దేశాలు భారత్ని చిన్న చూపు చూసేవి. భారత్కి స్వతంత్రం వచ్చి ముప్పాతికేళ్ళు గడిచినా అదే ధోరణి కనబరిచేవి. ఇంకా చెప్పాలంటే స్వతంత్రం వచ్చిన తొలినాళ్లలో మనకు పాలనా పగ్గాలు అప్పగించి బ్రిటిష్ వాడు పలాయనం చిత్తగించిన మన దేశంపై పరోక్షంగా తన పెత్తనాన్ని చెలాయించేవారు. ఉదాహరణకు గతంలో మన దేశ పార్లమెంటుతో పాటు రాష్ట్రాల అసెంబ్లీలో ఇద్దరు ఆంగ్లో ఇండియన్లను నామినేట్ చేయాలనే నిబంధన ఉండేది. ఈ నిబంధనను బ్రిటిష్ వారే నియమించారు. భారతీయులకు పాలన గురించి అవగాహన లేదని, భారతీయులు సొంతంగా పరిపాలించుకోలేరు కాబట్టి వారికి పాలన ఎలా చేసుకోవాలో తాను నేర్పిస్తామనే ధోరణితో ఇద్దరు ఆంగ్లో ఇండియన్లను నియమించేవారు. వీరిద్దరూ బ్రిటిష్ వారి దగ్గర సలహాలు సూచనలు తీసుకొని భారత ప్రభుత్వానికి చెప్పాల్సి ఉండేది. అంతటి దుర్మార్గంగా వ్యవహరించేవి పాశ్చాత్య దేశాలు. అయితే ఇన్నాళ్ళు బ్రిటిష్ వారి పెత్తనం, అమెరికన్ల పెత్తనం కొనసాగింది. కానీ ఇప్పుడు అలా చేయడం ఎంత మాత్రం సాధ్యం కాదు. ఎందుకంటే ఇక్కడ ఉండేది జయశంకర్. బ్రిటిష్ వారు కాదు కదా, అమెరికా వచ్చినా ఇప్పుడు భారత్ వారికి తలొగ్గే పరిస్థితుల్లో లేదు. ప్రస్తుతం జయశంకర్ మోటో ఒక్కటే, భారత్కి ఎక్కడ అవసరం ఉందో, తాను ఏ స్టాండ్ తీసుకుంటే భారత్కి ప్రయోజనాలు నెరవేరుతాయో దానిని జయశంకర్ ఎంచుకుంటారు.